వైద్యుడు దేవునితో సమానమని భావించే మన దేశంలో కరోనా లాంటి మహమ్మారి నుంచి ఈ సమాజాన్ని కాపాడటం కోసం ఫ్రంట్ లైన్ వారియర్స్ గా నిలబడి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడినటువంటి ఉన్నతమైన స్థానంలో ఉన్న వైద్య రంగంలో ఉన్న వాళ్ళపై దేశంలో పలు చోట్ల జరుగుతున్న అమానుషమైన ఘటనలు ఈ సమాజాన్ని కలచివేస్తున్నాయి. Nursing is a noble profession. ఇలాంటి నర్సు వృత్తిలో ఉన్న ఒక నర్సింగ్ ఆఫీసర్పై ఉత్తరాఖండ్లో జరిగిన అత్యాచారం మరియు హత్య, షాద్నగర్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో విధులలో ఉన్న నర్సింగ్ ఆఫీసర్పై జరిగిన దాడి మరియు కోల్కతా మెడికల్ కళాశాల ఆసుపత్రిలో పీజీ వైద్యురాలపై పాశవికంగా జరిగిన అత్యాచారం మరియు హత్య ఈ సమాజాన్ని తలదించుకునేలా చేశాయి. ఆడవాళ్ళు వంటింటి కుందేళ్లు అనే పరిస్థితుల నుంచి ఈ రోజు అన్ని రంగాల్లో ఉన్నత స్థానాల్లో తమదైన ముద్ర వేస్తూ ముందుకు దూసుకు వెళ్తున్నారు. ఇలాంటి తరుణంలో ఆడపిల్లలను గొడుగులా కాపాడాల్సిన ఈ సమాజమే పాముల్లా కాటు వేస్తుంటే ఇక ఆడపిల్లలకు స్వేచ్ఛ ఎక్కడుంది? సమాజానికి ఎంతో సేవ చేయాలని, తాము ఎంచుకున్న రంగంలో ఉన్నతంగా ఏదైనా సాధించాలని ఆరాటపడి అహర్నిశలు శ్రమిస్తున్న వాళ్ళపై ఇంత కర్కశంగా దాడి చేసి వారి ఆశలను, ఆశయాలను మధ్యలోనే ఛిద్రం చేస్తున్న ఈ కిరాతకులకు ఖచ్చితంగా శిక్ష పడాలి. దీనికి నిరసనగా ఈ రోజు ఉదయం 9 గంటల 30 నిమిషాలకు రామ్దేవ్ రాయ్ హాస్పిటల్ యాజమాన్యం భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
నేను డాక్టర్ యోబు, రాందేవ్ హాస్పిటల్ సీఈఓ అండి. అంటే అందరూ మనం ఈ డాక్టర్ గురించి మనం మాట్లాడుతున్నాము. కంపల్సరీగా ఈ బ్రూటల్ హత్యను మనం అందరం కూడా ఖండించాలి. డాక్టర్ సేఫ్టీ అనేది కావాలి, డాక్టర్ జస్టిస్ అనేది కావాలి. కానీ వెలుగులోకి రాని ఇంకో విషయం కూడా ఉందన్నమాట. ఒక నర్స్ డ్యూటీలో ఉండగా ఉత్తరాఖండ్లో ఒక నర్స్, ఇది జరిగిన రెండో రోజునే ఉత్తరాఖండ్లో ఒక నర్సుని అయితే కనుక ఇలాగే రేప్ అండ్ మర్డర్ చేసి తర్వాత ఆ తలను కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ తల మొన్న ఆగస్ట్ 15th రోజున దొరికింది. ఇలాంటి అంటే డాక్టర్స్ అంటే హాస్పిటల్లో పనిచేస్తున్న ఏ డాక్టర్ కూడా సేఫ్టీ లేకపోతే డాక్టర్స్ ఏ నమ్మకంతో పనిచేస్తారు? నైట్ డ్యూటీస్ అనేవి సమాజానికి సేవ చేయడంలో వైద్యో నారాయణ హరి అని చెప్తుంటారు. కోవిడ్ మహమ్మారి టైంలో ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉండి డాక్టర్స్ అందరూ కూడా సమాజానికి ఎంతో సేవ చేశారు. అలాంటి డాక్టర్స్కి మనుగడకి రక్షణ లేకపోతే కనుక ఈ సమాజానికి ఎలా ప్రాణరక్షణ అనేది వస్తుంది? దీనికోసం మేము కంపల్సరీగా రామ్దేవ్ హాస్పిటల్ తరఫు నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఈరోజు మా ఓపీ సేవలు, అన్ని సేవలు బంద్ చేసి మేము ప్రొటెస్ట్ చేయడానికి వచ్చాము. Thank you, thank you very much.